Hi, hello, welcome to our channel. Jani master incident అయ్యాక చాలామంది హీరోలు, సెలబ్రిటీలు చాలామంది దానికి రియాక్ట్ అవుతున్నారు. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, జనసేనని టీం నుంచి కూడా నోటీస్ బయటకు వచ్చింది ఎటువంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకూడదని. అదంతా పక్కన పెడితే ఇప్పుడు దాకా హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ ఎవరైతే సెలబ్రిటీస్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారో వాళ్ళు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఇలా మాకు ఇలా జరిగింది, ఎవరు మాట్లాడలేదు. మెయిన్లీ ఇప్పుడు మనం అలాంటి విషయాలు తీసుకోవాల్సింది పూనమ్ కౌర్. చాలాసార్లు గురూజీ అన్న నేమ్తో మెన్షన్ చేసి నన్ను హెరాస్ చేశారు, నన్ను బాధ పెట్టారని చాలా ఇన్సిడెంట్స్లో ఇలాంటివి జరిగినప్పుడు మాట్లాడారు. బట్ ఈసారి ఇప్పుడు జానీ మాస్టర్ ఇన్సిడెంట్ జరిగాక తను డైరెక్ట్గా trivikram srinivas గారి విషయంలో నేను చాలాసార్లు చెప్పినప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. చిన్నగా జానీ మాస్టర్ కాబట్టి చిన్న విషయం అంటే చిన్న వ్యక్తి కావడం వల్ల అందరూ మాట్లాడేస్తున్నారు. మరి నేను trivikram srinivas గురించి మాట్లాడినప్పుడు ఎందుకు ఎవరు కూడా రియాక్ట్ అవ్వలేదు, నేను చాలాసార్లు ఈ విషయం మెన్షన్ చేశానని తను ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది. అసలు తెలుసుకుందాం ఆవిడ రావడం అన్నది అంటే ఎందుకు ఇంత ఇంపాక్ట్ చూపించింది అండ్ పూనమ్ కౌర్ విషయంలో ఎవరైనా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో చెప్పండి. ఇప్పుడు మనం జానీ మాస్టర్ విషయం గురించి ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు బాగా సెన్సేషన్ అవుతుంది అది, హీరోస్ కానీ సెలబ్రిటీస్ చాలా మంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అన్నిటికంటే హైలైట్ అయింది ఏంటంటే పూనమ్ కౌర్ చాలాసార్లు గురూజీ అన్న వ్యక్తి ఇలా నన్ను హెరాస్ చేసిన ఎవరు పట్టించుకోలేదు అది ఇది అని చెప్పేసి చాలాసార్లు మాట్లాడారు. బట్ ఇప్పుడు ఓపెన్గా ఆయన పేరుని trivikram srinivas అని మెన్షన్ చేసి మరి కామెంట్ చేశారు. దాన్ని మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
పూనమ్ కౌర్ రీసెంట్గా ఏమని ట్వీట్ చేశారు అని అంటే గతంలో కూడా చాలాసార్లు మీరు చెప్పినట్టు గురూజీ అని చెప్పి మెన్షన్ చేసి ఇట్లా నాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి తను ఇలా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా ఇప్పుడు ఏదైతే హాట్ టాపిక్ నడుస్తుందో జానీ మాస్టర్ ఇట్లా చేశారు అని చెప్పేసి ఒక అమ్మాయి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, దాని తర్వాత ఇమీడియట్గా అతను జనసేనాని అఫీషియల్ స్పోక్స్ పర్సన్ కదా, వన్ ఆఫ్ the official, so అతన్ని కొన్ని రోజులు పార్టీకి దూరంగా ఉండమని చెప్పేసి అఫీషియల్గా నోట్ విడుదల చేయడం. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే పూనమ్ కౌర్ త్రివిక్రమ్ని కార్నర్ చేస్తా, డైరెక్టర్ త్రివిక్రమ్ గారిని కార్నర్ చేస్తా, సో ఎలిగేషన్స్ వేసిందనమాట అఫీషియల్గా. సో నేను నాకు జరిగిన అన్యాయం గురించి నేను మా అసోసియేషన్లో త్రివిక్రమ్ గారి మీద నేను కంప్లైంట్ చేశాను. దాని తర్వాత చాలామంది పెద్దలకి ఇష్యూని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాను. కాకపోతే నా ఇష్యూని ఎవరు పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
పెద్ద పెద్ద వాళ్ళ ఇష్యూస్ ఇవన్నీ ఇలాగే సైడ్ ట్రాక్ అవుతుంటాయి, బేసిక్గా ఎవరు ఏం పట్టించుకోరు.
అంటే తన ఉద్దేశం ప్రకారం జానీ మాస్టర్ అన్న వ్యక్తి కంపారిటివ్లీ చిన్న వ్యక్తి కావడం ఇంతలా రియాక్ట్ అవుతున్నారు. అదే trivikram srinivas గురించి నేను చెప్పినప్పుడు ఎవరు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి తన పాయింట్ అంటారా?
అంటే ఇప్పుడు trivikram srinivas ఇట్లా చేశారు అన్నదానికి ఇప్పుడు అఫీషియల్గా తను ఏమి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల.
ఏం లేదు.
ఎప్పుడైనా సరే ట్వీటే వేసింది కానీ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసిన దాఖలాలు అయితే నాకు తెలియదు. డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి పలానా చోట త్రివిక్రమ్ మీద కేసు ఉంది, జరిగినట్టు అలా ఎప్పుడు నేనైతే చూడలేదు.
అంటే జానీ మాస్టర్ విషయంలో జరిగినట్టుగా.
ఈమె ఎక్కువ ట్వీట్స్ ద్వారానే అందరికీ తెలియజేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు బహిరంగంగా త్రివిక్రమ్ అని చెప్పేసి రాయటం అనేది ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం.
చాలాసార్లు మీడియా ముందు కూడా తెలుగు హీరోయిన్ అంటే ఇలా ఉంటుందా, ఇలా ట్రీట్ చేస్తున్నారని కూడా ఆవిడ బయటకు వచ్చి మాట్లాడడం జరిగింది.
దానికి గల రీజన్
సో దానికి ఏమంటారు, అంటే హీరోయిన్స్ ఇలా ట్రీట్ చేయడం గురించి?
అంటే ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే వెంటనే రెస్పాండ్ అవ్వాలి, ఎన్నో రోజులు గడిచిపోయాక కాదు. ఇప్పుడు పూనమ్ కౌర్ ఎవరు అసలు, మామూలుగా అంతకుముందు చిన్న చిన్న సినిమాలు చేశారు. పూనమ్ కౌర్ అనే ఆవిడ హైలైట్ అయ్యిందే వీళ్ళ పేర్లు వాడుకొని నాకు తెలిసి మార్కెట్లో. ఇప్పుడు అట్లాంటిది ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి. జానీ మాస్టర్ ఏదో చేశారని చెప్పేసి ఏదో వీడియో సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. అట్లాంటిది కూడా లేదు కదా దీంట్లో. పోనీ ఏమైనా హరాస్ చేశారా, లేకపోతే ఏమైనా వాడుకున్నారా, ఇట్లాంటి పదాలు వాడదాం అంటే ప్రాపర్ ప్రూఫ్స్ లేవు త్రివిక్రమ్ మీద. సో ఆయన చేసినటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో, నేనేమనుకున్నా అంటే ఇట్లాంటి వాళ్ళు అంటే వాళ్ళతో పాటు కొన్ని రోజులు ట్రావెల్ అయిన తర్వాత వాళ్ళకి అవకాశాలు ఇవ్వకపోతే ఇట్లా బయటికి వచ్చి ఇట్లా చేస్తారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒకవేళ నిజంగానే పర్సనల్ రిలేషన్షిప్ ఉంటే ఇష్టమయ్యే కదా నువ్వు ఆ రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతావు, ఇష్టం లేకుండా నువ్వు అవ్వవు కదా. రిలేషన్షిప్లో ఒకసారి కంటిన్యూ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత నువ్వు కంటిన్యూ చేస్తున్నప్పుడు నీ ఆ మనిషి గురించి తెలీదా? నువ్వు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు రిలేషన్షిప్లో ఉండి దాని తర్వాత బయటకు వచ్చేసి అంటే నువ్వు నీ ఏదో ఆశించే కదా ఒక మనిషితో రిలేషన్షిప్ పెట్టుకుంటావు, అక్కడ నీకు అది జరగబోయేటప్పటికి బయటకు వచ్చి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా ఒపీనియన్. బేసిక్లీ
అది ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో అయితే ఆయన చిన్న వాడై ఉండడం ఎంతమంది రియాక్ట్ అవుతున్నారు. బట్ నేను చాలాసార్లు త్రివిక్రమ్ పై కంప్లైంట్ చేశాను, నాకు ఇది కరెక్ట్ అనిపించట్లేదు, ఆయన ఇలా హెరాస్ చేస్తున్నారు అని తనే బయటకు వచ్చి చెప్పాను, కానీ ఎవరు రియాక్ట్ అవ్వలేదు అంటున్నారు ఆవిడ.
అంటే ప్రాపర్ ప్రూఫ్స్ లేవు కదా. ఇప్పుడు అంత పెద్ద డైరెక్టర్ మీద ఎలిగేషన్ చేయాలని అంటే ప్రాపర్ ప్రూఫ్స్ కావాలి. ప్రాపర్ ప్రూఫ్స్ లేకుండా జస్ట్ లైక్ that అలా ఎలిగేషన్ చేస్తే ఎవరు పట్టించుకోరు. సో వాళ్ళు అప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి నిజంగా కోర్టు కేసు వేసేసి, లేకపోతే ఏమైనా పోలీస్ కేసులు పెట్టేసి, లేకపోతే ఒక మీడియా ముందు ఒక ఛానల్లో కూర్చొని అదే కెమెరా వీడియో ముందు కెమెరా ముందు తను అట్లా మాట్లాడాల, జస్ట్ ఒక ట్వీట్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. అంటే ఎప్పుడు మీడియా ముందుకు వచ్చి డైరెక్ట్గా ఆమె నేను మీడియా ముందు త్రివిక్రమ్ నన్ను ఇట్లా అన్యాయం చేశాడని చెప్పేసి ఎప్పుడు చెప్పలే. ఆమె ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది. ఇప్పుడు ఈ ఇష్యూ హైలైట్ అవుతుంది కదా, సో దానికి ఇప్పుడు అటెన్షన్ కోసం అని చెప్పేసి అలాగా త్రివిక్రమ్ గారిని అట్లా కార్నర్ చేసి అట్లా ట్వీట్ వేసింది ఏమని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఇట్లాంటివి ఇలా జరుగుతున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా కొంతమంది రెస్పాండ్ ఎందుకు అవుతారు అని అంటే, వాళ్ళు బేసిక్లీ ఇప్పుడు పూనమ్ కౌర్ అనే ఆవిడకి ఇండస్ట్రీలో ఎగ్జిస్టెన్స్ లేదు. సో అసలు సినిమాలు అసలు ఆమెకి ఎగ్జిస్టెన్స్ సరైన ఎగ్జిస్టెన్స్ లేదు.
చాలా అవును, ఎప్పుడో చేశారు ఆవిడ హీరోయిన్.
సో ఒక పెద్ద సెలబ్రిటీని మెన్షన్ చేస్తే ఆ టైంకి ఆమెకి అటెన్షన్ వస్తుందనే ఉద్దేశంతో ఇట్లా చేస్తారేమని చెప్పేసి నా ఒపీనియన్.